గురువు గారు, మరి ఎందుకంటే ఇప్పటిదాకా కేసీఆర్ గారిది చూసుకున్నాము, మరి ఇంపార్టెంట్ ktr గారిది కూడా. ఎందుకంటే ఇప్పుడు ktr గారికి బ్యాడ్ టైమే నడుస్తుందా అనే విధంగా కూడా ప్రజలు కొంచెం ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారి తర్వాత రాబోయేది ktr గారి మీదే అందరూ ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు ఆయనకు ఆ కేసుల విషయం కావచ్చు, ఈ వస్తున్న తనకు అపవాదాలు కావచ్చు, నిందలు కావచ్చు, ఇవన్నీ కూడా అసలు ఎందుకు ఇలా వస్తున్నాయి, తనకి ఏది ఎక్కడ తప్పిదం జరిగింది, ఎక్కడ పొరపాటు జరిగింది, వాళ్ళు ప్రజలకు మంచి చేసే మనుషులు కదా. ktr గారు అంటే IT పరిశ్రమనే ఇక్కడ హైదరాబాద్ లో దించిన అతను, అంత ఘనత ఉన్న అతను ఏమైపోతుంది, తన మీద అన్ని కేసులు కక్షతో పెడుతున్నారా, లేకపోతే తన జాతక ప్రకారంగా ఏదైనా తనకు ఇప్పుడు బ్యాడ్ టైం నడుస్తుందా అనే విధంగా కూడా ప్రజలైతే కొంచెం ఆందోళనకే గురవుతున్నారు. అటు కేసీఆర్ గారు కూడా ఆందోళనకు గురవుతుండొచ్చు. ఎక్కడైనా పిల్లలకు ఇబ్బంది ఉంది అంటే ఏ తల్లిదండ్రులైనా వాళ్ళు క్షోభకు గురవుతూనే ఉంటారు. మరి ktr గారిది ముందుగా తెలుసుకుందాం అనుకుంటున్నాం గురు.
ఇక్కడ ముఖ్యంగా ktr గారి గురించి రెండు మాటలు. ktr గారు కూడా వాళ్ళ నాన్నగారి లాగానే అతి మేధావి. అంటే మేధావిల్లో కూడా షార్ప్ బ్రెయిన్ ఉన్నటువంటి అతి మేధావి.
ఎస్,
అంటే వంద మంది కాదు, లక్ష మందికైనా తను మాట్లాడగలి సమాధానం చెప్పగలటువంటి ఉంటుంది.
సమాధానం చెప్పేంత ఇది ఉంది తనకి. నిజమే.
ఆ ఒక క్యాపబిలిటీ అయితే మన ktr గారికి ఉంది.
ఎస్
దానికి అప్రిషియేట్ చేయొచ్చు. First of all తను ఒక గుణం అది.
yes yes నిజం. అవును,
రెండోది వచ్చేసి జాతక ప్రకారంగా ఎవరు తప్పించలేరు, జాతకాన్ని ఎవరు తప్పించలేరు, అది అనుభవించక తప్పదు.
అదైతే ఎస్ ఎస్ అనుభవించక తప్పదు అంటున్నారంటే ముందే విపత్తులు చెప్తున్నారేమో అనిపిస్తుంది.
<laughs> రెండో విషయం ఏంటంటే కేసీఆర్ గారు ఐటీని తీసుకురాల, ఐటీని డెవలప్ చేశారు.
ఐటీని డెవలప్ చేశారు. ఓకే,
కేసీఆర్ గారు ktr గారు ఐటీని హైదరాబాద్ తీసుకురాల, డెవలప్ చేశారు, ఉన్నదాన్ని ఎస్టాబ్లిష్ చేశారు.
ఎస్
ఆయన ఆయన ఒక నాలెడ్జ్ తెలివితేటలతో డెవలప్ చేసే విధానాన్ని తను కనుగొన్నారు, చేశారు.
ఎస్ అవును అవును
అది ఆయన మాట తీరు, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, తన గ్రహచారం, గృహచారం అన్నీ కూడా కొన్ని సహకరించినాయి, ఆయనకి నడిచింది అప్పుడు.
అవును అవును
ఇకపోతే ఇప్పుడు ఇంకోటి, వెండి కంచంలో తిన్నవారు ఇత్తడి కంచంలోనో మట్టి పిడతలోనో తినడానికి కొంచెము ఇబ్బంది అయితే ఉంటుంది.
అవును, ఇష్టపడరు.
ఇందాక మనం ఇంట్రోలో మాట్లాడుకున్న వాటికి వాటికి సమాధానం అనమాట.
అవును, బంగారం కంచంలోనే తినడానికి ఆశపడుతూ ఉంటారు కానీ మళ్ళీ కిందికి దిగి ఉండాలంటే అవును అవును
ఆ ఒక బాధ అయితే ఉంటుంది. ఆకలితో తినాలి తప్పదు, కానీ బాధ అనేది ఉంటుంది.
ఎస్
ఇవైతే తప్పదు, ఇక ఎవరు కూడా తప్పించలేనటువంటిది జాతకం.
ఎస్ అవును.
ఇది ముఖ్యమైనటువంటి విషయం. అయితే ఇక్కడ నిజాలు మాట్లాడుకోవాలంటే కనుక ktr యొక్క జాతకం కన్నా కూడా కేటీఆర్కి జరిగినటువంటి చెడే ఎక్కువ కనిపిస్తుంది నాకు.
కేటీఆర్కి చెడే జరుగుతుందంటారు.
చెడే ఎక్కువ జరిగింది.
ఓకే,
చెడు వేరు, జాతకం వేరు.
ఆల్రెడీ జరిగింది.
జరిగిపోయింది.
ఓకే,
జాతకం వేరు, చెడు వేరు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి మీరు, తేడా ఉంది.
అంటే రెండింటికి తేడా ఏంటి గురుగారు?
చెడు అనేది మిమ్మల్ని నేను కొట్టడం, మీ జాతకంలో ఇవాళ తన్నులు తినాలని లేదు, మీ జాతకంలో తన్నులు తినాలని లేదు, కానీ మిమ్మల్ని ఎవరో వచ్చి కొడతారు.
ఓకే. ఓకే.
అప్పుడు దెబ్బలు తగిలేది ఎవరికి? మీకే కదా.
నాకే.
రేపటి రోజున సీఎం మీటింగ్కి మీరు వెళ్ళాలి, సీఎం క్యా క్యాంప్ ఆఫీస్కో మీటింగ్కో వెళ్ళి మీరు ఇంటర్వ్యూ తీయాలి.
ఎస్.
ఈ రోజు మీకు ఒక చిన్నపాటి దెబ్బ తగిలిపోయింది అంటే మీకంటే మీకు వద్దులేండి, ఎవరికోళ్ళకి.
అవును.
రేపటి రోజున ఒక కోటి రూపాయలు వచ్చి లాటరీ తగిలింది, ఈ రోజు వెళ్ళలేని పరిస్థితి.
ఓకే. అవును. ఓకే.
అంటే అప్పుడు ఏంటి? చెడు. అది జాతకం కాదు.
ఎస్.
జాతకం ఎలామని చెప్తుంది, కానీ ఎవరో చేపించిన చెడు. ఒక మనిషి జీవితంలో పై పై స్థాయికి ఎదగాలి, మంచి పదవులు రావాలి, ఇది ఆయన జాతకంలో ఉంటుంది.
ఓకే.
అది కాకుండా ఒక రిక్షా దొక్కుంటూనో జైల్లో ఉంటూనో ఒక ఇలాంటి కాంట్రవర్సీస్ వస్తే అప్పుడు అర్థం ఏంటి అంటే ఎవరో చేపించిన చెడు.
ఓకే.
నేనుండే స్థాయికి నేను లేకపోతే అది ఖచ్చితంగా ఎవరో చేపించిన చెడు.
ఓకే.
కేటీఆర్ గారు అలాంటి వాటితో ఎదుర్కొంటున్నారు ఇప్పుడు.
ఇప్పుడు.
తన జాతకం కన్నా కూడా ముఖ్య ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం కేటీఆర్ మీద ప్రయోగం జరిగింది, ఇది క్లియర్.
ఓకే. తన ప్రయోగం జరిగింది అంటే అందరికి అర్థమయ్యే, అంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు కదా. జాతకాలను కొంతమంది నమ్ముతారు, కానీ ఇలా చేతబడులు ఇవి జరిగాయంటే కొంతమంది నమ్మరు. కానీ రాజకీయ రంగంలో ముఖ్యంగా రాజకీయ నాయకులు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతారు.
ఇది చేతపడి కూడా కాదు.
ఇది ఉంది కూడా.
ఇది ముఖ్యంగా ఒకటి వచ్చేసి కేటీఆర్ గారికి తన జాతక ప్రకారంగా కావచ్చు, తన ఇప్పుడున్నటువంటి లైవ్ ఫొటోస్లో కావచ్చు, నేను చూసి నేను గమనించిందంటే కాలాజాదు అని చెప్పేసి ఒక ప్రక్రియ జరిగింది.
కాలా జాదు దాని పేరు కూడా.
కాలాజాదు కాలాజాదు అని చెప్పేసి అని ఒక ప్రక్రియ కేటీఆర్ గారి మీద జరిగింది.
ఓకే. ఆ కాలా జాదు అంటే ఎలా ఉ అంటే ఎలా ప్రయోగిస్తారు?
చేతబడి కన్నా కూడా ఘోరమైంది. చేతబడి జరిగితే ఒక చెయ్యో కాలో పడిపోయేసి కుష్టి వ్యాధి రావడమో, ఇలాగా పక్షవాతం రావడమో, లేకపోతే ఏది దోచక మొహమంతా ముసలిగా అయిపోవటమో, లేకపోతే ఏ పని అవ్వకుండా ఉండడమో జరుగుతుంది. కానీ అది కాదు. కాలాజాదు అంటే అది చాప కింద నీరులాగా తనకి కూడా తెలియదు, పెద్ద పెద్ద గురువులకు కూడా చాలామందికి తెలియదు ఏం జరిగిందనే దానికి. అలాంటి కాలాజాదు జరిగింది. లోపల లోపలే క్యాన్సరు, హెచ్ఐవి, ఎయిడ్స్ ఎలా అయితే ఉంటాయో లోపల లోపలే పీక్కు తింటుంది.
ఓకే.
అది కూడా ఒక జబ్బు రోగం లాంటిది చేపిస్తారు. ఆ వైరస్ అనేది మనకి పైకి తెలియదు, క్షణంగా కూలిపడిపోతుంది.
ఎందుకంటే తను ఎంతో షార్ప్గా ఉండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో కూడా చాలా చురుకుగా ఉండి ప్రజలకు అంత మంచి చేయడానికి ముందు సాగాడు. వాళ్ళ నాన్న ధైర్యంతో, కేసీఆర్ గారి ధైర్యంతో, అండతోటి, అంటే తాను తన ఎదుగుదలను ఓర్చుకోలేక ఇలాంటి ప్రయత్నాలు చేశారనుకోవచ్చు.
ఇప్పుడు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలంటే కేసీఆర్ గారికి ఒక గురువు ఉంటారు.
అవును.
ఇప్పుడు ప్రతి నాయకుడికి ఉంటారు.
అవును.
కేసీఆర్ గారికి కావచ్చు, కేటీఆర్ గారికి కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి క్యాడర్లు అందరికీ కూడా ఒక గురువు అనేది సలహా తీసుకుంటారని నా ఆలోచన ప్రకారంగా.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఆధ్యాత్మికంగా కూడా ముందుంటారు కాబట్టి వారు కూడా సలహాల ప్రకారంగా కొన్ని యాగాలు, యజ్ఞాలు, హోమాలు ఇలాంటివి కూడా చేపించిన ప్రక్రియలు మనం ఇంతకుముందు చాలా చూసుంటాం.
ఎస్. అవును. అవును.
కానీ కొన్ని కొన్ని ఉంటాయి, అవి అందరికీ తెలియాలని తెలియదు.
ఓకే.
అందరికీ తెలియాలనేది లేదు. అతనికి అష్టదిగ్బంధంతో కూడినటువంటి కాలా జాదు అనే ఒక ప్రక్రియ కేటీఆర్ గారికి జరిగింది ఇటీవల కాలంలో.
ఇటీవల కాలంలోనే.
అది ఎక్కడ అంటే ఎలక్షన్ అయిన తర్వాత జరిగింది.
ఓకే.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏదైతే ఉందో ఈ కాలంలోనే జరిగింది. ఆ కాలాజాదు జరిగిన తర్వాత మూడు నెలలకి అది పని చేస్తూ ఉంటుంది. ఆ చేస్తూ చేస్తూనే ఇప్పుడు ఎదుర్కొనేటువంటి కేసులు కావచ్చు, అతను ఎక్కడ అంతు చిక్కనటువంటి క్రియలు కావచ్చు, తన పక్కన ఉన్నటువంటి క్యాడర్ అంతా దూరం అవటం కావచ్చు, తన మీద రూమర్స్ రావడం, ఇవన్నీ కూడా జరిగేదానికి ఉంటుంది. ఇతను ఏమీ చేయలేని పరిస్థితి.
పరిస్థితి
అదేంటి, నాయకులు అంటే పార్టీలు పోతే కేసులు కామన్గా పెడతారు, ఆ జైలు కామన్గా పంపిస్తారు, కాంట్రవర్సీ కామన్గా వస్తాయి అనుకోవచ్చు. అది కేవలం పైకి కనిపిస్తుంది, లోపల ఒకటి ఉంది.
ఓకే.
ఆ చెడు అనేది సడన్గా బయటపడిద్ది. ఇప్పుడు మనకి షుగరో బీపీఓ లో బీపీఓ ఉంటుంది, అవి టాబ్లెట్స్ మింగుతూ ఉంటాం మింగుతుంటాం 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 నాలుగు రోజులు ఫుడ్ తినడానికి సందర్భం వస్తుంది ఒకసారి.
ఎస్.
ఆ సందర్భాన్ని పైకి క్రియేట్ చేస్తున్నారు.
ఎస్.
ఆ నాలుగు రోజులు ఫుడ్ తినకపోతే ఆటోమేటిక్గా కోల్పడిపోతాం.
అవును.
ఇక్కడ అలాంటి కాలాచాదు కూడా అలాంటి క్రియను క్రియేట్ చేస్తుంది.
ఓకే.
ఏ పని అవ్వకుండా, పార్టీలో కేడర్ లేకుండా, పార్టీయే లేకుండా అందరినీ దూరం చేస్తూ తనకి తానుగా కూలిపోయి కోల్పోయేలాగా ఉంటుంది. అది ఎందుకు చేపిస్తారంటే తనకన్నా మేధావులై ఉంటే, తనకన్నా శక్తియుక్తులై ఉంటే, తనకన్నా వృద్ధులై ఉంటే, తను మళ్ళీ గెలుస్తారు, గెలవగలరు అనే ఒక ధైర్యం ఉంటే, అంటే ఒక అధైర్యం ఎదుటి వ్యక్తులకు ఉంటే వాళ్ళు చేపిస్తారు.
ఓకే.
పార్టీలో కామన్గా జరుగుతూ ఉంటాయి.
అవును.
కానీ ఇతనికి జరిగినటువంటి క్రియ ప్రక్రియ చాలా పెద్దది.
పెద్దది.
కానీ మనం చెప్తే వింటారా అంటే ఖచ్చితంగా వినాల్సిందే, వేరే ఆప్షన్ లేదు ఇక్కడ. ఎందుకు జరగట్లేదు? తన జాతకం పరిశీలిద్దాం ఒకసారి. ఇది మన కేటీఆర్ గారి జాతకం.
ఓకే.
డెబ్బై ఆరు జూలై ఇరవై నాలుగు, డెబ్బై ఆరు సంవత్సరం జూలై ఇరవై నాలుగున కేసీఆర్ గారు జన్మించినటువంటి గోచారం ఇది.
ఎస్. ఓకే.
అతనిది మృగశిర నక్షత్రం నాలుగో పాదం. అంటే తనకి టైం అనేది ఉంటే పాదాలు కరెక్ట్గా వస్తాయి. తనకి మృగశిర నక్షత్రం త్రయోదశి రోజున పుట్టారు. అయితే మిథున రాశిలో ఉన్నారు ఆయన.
అయితే ఇక్కడ ఒక చిన్న డౌట్ గురుగారు, ఏంటంటే ఇప్పుడు మీరు టైం అనేది ఉంటే ఇవి పాదాలు కరెక్ట్ గా ఉంటాయి అన్నారు కదా, అందుకే అంటున్నాను.
అది వానితో సంబంధం లేదండి.
ఎందుకంటే ఇప్పుడు ప్రజలు కూడా అంటారు, ఓన్లీ ఆ ఇయర్ని డే అది మంత్ని డేట్ని చూసి ఇంత క్లియర్గా ఇంత ఇదిగా ఎలా చెప్పగలుగుతున్నారు మీరు, టైము ఇవన్నీ తెలియదు కదా మీకు, వారం గిట్లా అన్ని తెలియకుండా ఇంత మూర్ఖంగా ఎలా చెప్తారు అనే వాళ్ళు కూడా ఉన్నారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉంటారు, లేరని చెప్పలేము.
అందుకనే నేను క్లియర్గా అడుగుతున్నాను.
కానీ ఇక్కడ ఏంటంటే తనకు జరిగిన చెడు చెప్పడానికి టైం అనేది అవసరం లేదు లేదు ఈ రోజు మొత్తంలో ఎక్కడ జన్మించినా కూడా ఈ నక్షత్రం మారదు, ఈ రాశి మారదు, తన గోచారం మారదు.
అవసరం లేదు. డే ఓకే. అందుకే ఎందుకంటే మనము ఇక్కడ వాళ్ళ జాతకంలో ఏది ఏముందో అది క్లియర్ కట్ గా చెప్పడానికే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టే అడుగుతున్నాను.
ఐదు నిమిషాలకి రెండు నిమిషాలకి రోజు మొత్తం కూడా
ప్రజలకు కూడా అనుమానం ఉండకూడదు కదా, వాళ్ళు కూడా నా వాళ్ళకు కూడా తెలియాలి, అందుకని చెప్పేసి అడుగుతున్నా క్లియర్.
ఎంత పెద్ద గురువుల దగ్గరికి వెళ్ళినా, ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తారు వాళ్ళు. వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే నా దగ్గరికి కాదు ఏ గురువు దగ్గరికి వెళ్ళినా కూడా ఇదే చెప్తారు.
ఎస్ ఎస్
వారు ఇంకేదైనా భయపడి చెప్పలేకపోతే నేనేం చేయలేను.
ఎస్
అయితే ఇక్కడ జాతకం మార్చలేంగా, నన్ను మార్చొచ్చు, గురువును మార్చొచ్చు, ఇంకో దగ్గరికి వెళ్ళొచ్చు.
అవును అవును అవును
ఏ స్కూల్ అయినా అదే బడి, ఏ స్కూల్ అయినా అదే చెప్తారు, క్లాసెస్ అయితే అవే ఉంటాయి, కొంచెం అటు ఇటు అయినా అవే ఉంటాయి.
అదైతే ఖచ్చితంగా జాతకంలో ఏముందో అదే వస్తుంది.
అయితే ఇక్కడ మృగశిర నక్షత్రం ఉంది. ఏ నక్షత్రం అయినా నాలుగు పాదాలు ఉంటాయి.
ఓకే.
ఇందులో మృగశిర నక్షత్రం ఉంది. మిథున రాశిలో ఉన్నారు మన ktr గారు. మిథున రాశిలో ఉన్నటువంటి ktr గారికి మృగశిర నక్షత్రంలో ఉన్న వారికి ఇలాంటి చెడు ప్రయోగాలు అనేవి త్వరగా అబ్బుతాయి.
ఓకే.
బాడీకి ఇలాంటి చెడు ప్రయోగాలు చేపిస్తే ఎవరైనా సరే త్వరగా వస్తాయి అన్నమాట.
ఓకే.
అందులో ఒకటి ఇతను చేపించిన కాలాచాదు అని చెప్పి చేపించారని చెప్పాను కదా, అది మన ktr గారికి త్వరగా అబ్బింది.
ఓకే.
అందరికీ నాలుగు నెలలు ఐదు నెలలు పడితే ktr గారు రెండు నాలుగు నెలలకే అతనికి అబ్బిద్ది.
అబ్బేషన్.
ఆ చెడు కాబట్టి త్వరగా అతనికి బాడీలోకి వచ్చేస్తుంది.
ఓకే.
ఇకపోతే ఇంకొకటి, ఇది మృగశిర నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న జాతక ప్రకారంగా చూసుకున్నట్టయితే కనుక ఇది ఇది ఇదే ఇది మనకి అతను చూసినట్టయితే జాతక చక్రంలో చూసుకున్నట్టయితే కనుక ఇతనికి మిథున రాశిలో ఉన్నారు ఈయన.
అవును. ఓకే.
ఇక్కడ మిథున రాశిలో ఉన్నప్పుడు రెండో స్థానంలో గోచారం అండి ఇది, తను పుట్టినప్పుడు ఏర్పడేటువంటి జాతకం.
ఓకే.
రెండో స్థానంలో వచ్చేటప్పటికి శనితో కూడినటువంటి శుక్రుడు, శుక్రుడితో కూడినటువంటి రవి, రవితో కూడినటువంటి బుధుడు.
బుధుడు.
అంటే వారి ఇంట్లో ఉన్నటువంటి వారు పై పై స్థాయిలో ఉన్నటువంటి పద్ధతులు పద పదవులతో ఉంటారు.
ఓకే.
వారి నాన్నగారు కావచ్చు, అంటే వారందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి పదవుల్లో ఉండేటువంటి స్థానం.
ఓకే.
అయితే తర్వాత ఇతనికి వచ్చేసి మూడో స్థానంలో కుజుడు ఉండటం, నా ఐదో స్థానంలో రాహు ఉండటం, అంటే తను మాట్లాడే మాటలకి ప్రతిసారి కూడా మంచి కన్నా చెడు ఎక్కువ అవుతుంది, కాంట్రవర్సీలు ఎక్కువ వస్తాయి ఆయనకి.
ఓకే.
రెండోది ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక మనకి చూసుకోండి, గురువు వచ్చేసి తనకి పన్నెండో స్థానంలో ఉన్నారు, పదకొండో స్థానంలో కేతు ఉన్నారు.
ఓకే.
పదకొండో స్థానంలో కేతు అంటే తను చేసేది ఏదైనా సరే నష్టాలే ఉంటాయి, ఏదో ఒక రకమైనటువంటి నష్టం ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా అనుభవించాల్సి వస్తుంది. అది ఈరోజు కోటి రూపాయలు వచ్చింది అనుకోండి, ఓ సంవత్సరం తర్వాత కోటి యాభై లక్షలు పోతాయి.
ఎస్. ఓకే.
వంద కోట్లు వచ్చింది అనుకోండి, నూట యాభై కోట్లు పోతాయి.
ఓకే.
అంటే ఖచ్చితంగా నష్టం అయితే ఉంటుంది.
నష్టం.
ఈ నష్టం వచ్చేలోపు అనుభవిస్తారు ఆయన, అంతే.
ఓకే.
తను సంపాదించేది ఏది తనకు కాదు.
కాదు.
తను సన్యాసి అయినటువంటి, అంటే పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, అది వేరే విషయం.
అవును.
అంటే ఇక్కడ జాతక ప్రకారం చూసుకుంటే కూడా తనకి సన్యాసి జాతకం. పెళ్ళయింది కదా సన్యాసి ఏంటి అంటే, అంటే తనకి చివరికి ఏది ఉండదు, ఒక గ్రామ్ బంగారం కూడా ఒంటి మీద ఉండదు, అలా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట.
అవును. ఉండదు. తను ఎంత సంపాదించినా కానీ అలా.
వెళ్తూ ఉంటారు అనుకోండి, ఇప్పుడు ఒక ఊర్లో వెళ్తూ ఉంటారు, ఆ ఏమ్మా బాగున్నారా అంటే బాగున్నానండి అంటే వెళ్ళిపోతుంటాడు. ఇంకా ఎక్కడ ఆగేసి ఒక స్టేబుల్గా ఉండేటువంటి వ్యక్తిత్వం కాదు.
ఎస్. కాదు.
తను ఏది కూడా ఈరోజు ఇది తినాలి, ఈరోజు ఇలా ఉండాలి, ఈరోజు ఇది చేసుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, కూడబెట్టుకోవాలి అనేటువంటి వ్యక్తిత్వం లేదు ఇతనికి.
ఎస్.
అతను సంపాదించినంతా కూడా ఏ రోజులకి దారాదత్తం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ జాతకాన్ని కేసీఆర్ గారు చూసుంటారు.
ఓకే.
ఇలాంటి జాతకం రాజకీయంలో పనికిరాదు. మామూలుగా చెప్పాలంటే రాజకీయ నాయకులుగా రాజుగా పాలించేందుకు ఈ జాతకం పనికిరాదు.
రాజు రాజులుగా పాలించడానికైతే పనికిరాదు.
రాజుగా ఉండాలి అంటే తనకి మూర్ఖత్వం ఉండాలి, మొండితత్వం ఉండాలి, మరొకటి ఏంటంటే ఆశతత్వం ఉండాలి ఉండాలి.
ఉండాలి. బ రాజకీయ నాయకుల లక్షణాలు భలే కరెక్ట్‌గా చెప్పారు గురుగారు. అంటే ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి.
<laughs>
ఎందుకంటే మనం రాజకీయంలో కేసీఆర్ గారి తర్వాత ktr గారినే ఆ స్థాయిలో చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నెగిటివ్‌గా చెప్పించాలి అని కాదు, అధికారంలో లేరు కదా ఇలా చెప్పిపిద్దాము అని మేము చెప్పించలేదు. తన జాతకంలో ఏదైతే ఉందో మీరు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ ఆయన డేట్ ఆఫ్ బర్త్ తీసుకెళ్ళి జాతకం చూపించవచ్చు. అనుమానాలు ఉంటే ఖచ్చితంగా కూడా.
గురువు చెప్పే అతను కూడా కరెక్ట్ ఉండాలి.
ఆ అందుకని చెప్పేసి మేము చెప్పిస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు తన జాతక ప్రకారంగానే చెప్తున్నాం కానీ పదవిలో లేరు, ఓడిపోయారు అని చెప్పేసి ఇలా చెప్పిద్దాము అని ఏ మాత్రం కాదు.
ఆ తనకున్నటువంటి ఇబ్బందులకి మనం ప్రికాషన్స్ ఇస్తున్నామండి, ఇంకా ఇంకా మంచి చెప్తున్నాం.
ఇది దృష్టిలో పెట్టుకోండి. ఎస్, అంతే. ఎందుకంటే తను ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించే ఒక చిన్న ప్రయత్నం మేము చేస్తున్నాము.
అయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి దాన్ని బట్టి చూస్తే కనుక ఇతను ప్రతి విషయంలో మోసపోయే తత్వం ఎక్కువ కనిపిస్తూ ఉంది.
ఓకే. ఓకే.
మాటకారి, ఏ పని చేసినా స్లో అవుతుంది. రెండో స్థానంలో శని ఉన్నారు కాబట్టి ఏ పనన్నా చేయనియండి స్లోగానే అవుతుంది, స్లోగానే అవుతుంది.
స్లోగానే అవుతుంది.
ఇతను కూడా వాళ్ళ నాన్నగారి జీన్స్ లానే భార్యతో కలిసి వస్తుంది.
ఓకే.
భార్య మీద పెట్టినటువంటి వ్యాపారాలు కావచ్చు, భార్య పేరు మీద పెట్టినటువంటి బిజినెస్లు ఏదైనా సరే, ఆ భార్య పేరుతో ఉన్నటువంటి ఏదైనా సరే ఇతను కలిసి వచ్చేటువంటి కాలం ఉంటుంది.
ఓకే.
తండ్రి వల్ల భార్య వల్ల మాత్రమే ఇతను కలిసి వస్తుంది. ఇతనితో ఇతని తండ్రి గారికి ఎప్పుడూ కూడా మనస్తాపమే ఉంటుంది, మనస్తాపమే ఉంటుంది.
మనస్తాపం.
ఇది ఇతని జాతకం పరంగా చూసినటువంటి క్రియ.
ఓకే.
ఇతని ఇది ఒక చార్టు, తనది స్థానాలు అన్నమాట. ఇది ఈ గ్రహ స్థానాలు చూసినట్టయితే కనుక కేసీఆర్ గారు ktr గారు కేసీఆర్ అంత స్థాయికి ఎదగలేనటువంటి స్థితి. ఎందుకు అంటే ఇతను గొప్ప మంచి వ్యక్తి కాబట్టి.
ఎదగలే.
ఈ జాతక ప్రకారంగా ఇతను ఒక గొప్ప మంచి వ్యక్తి, మోసం కాదు, మోసపోతుంటాడు, ఆశ చే ఆశ పొందేటువంటి వ్యక్తి కాదు.
ఒకరిని మోసం చేసే వ్యక్తి కాదు, స్వార్థం చేసుకునే వ్యక్తి కాదు, అది అంటున్నాను. అది. అంటే ఒక రాజకీయ లక్షణాలైతే లేవు.
ముఖ్యంగా రాజకీయంలో రా
రాజకీయ లక్షణాలు ఎట్లుంటాయంటే ఒక మూర్ఖత్వంతోటి, ఒక మొండితత్వంతోటి, ఒక స్వార్థంతోటి కూడుకున్నయి అయితేనే రాజకీయంలో ఎళ్ళగలరు. కాబట్టి అలాంటి లక్షణాలు ఏవి కూడా ktr గారికి లేవు. ఒకరు అంటే తన నుంచి ఒకరికి ఈ ఆహ్, సహాయం చేసే గుణమే తప్ప ఒకరి నుంచి స్వాధీనం చేసుకునే గుణం లేదు కాబట్టి ఆయన రాజకీయ నాయకుడిగా ఎదగలేరు అని చెప్తున్నారు.
సలహాదారుడిగా మాత్రం పనికొస్తారు.
హ్మ్.
కేసీఆర్ లాగా తర్వాత స్థానంలో సలహాదారుడిగా మాత్రం గొప్పగా పనికొస్తారు ఈయన.
సలహాదారు. అంటే ఇప్పుడు తను రాజకీయంలో మాత్రం ఒక రాజుగా ఏలాలి అంటే ఇలాగే స్వార్థం, మొండితత్వం పెంచుకోవాలంటారా? మరి?
స్వార్థం మొండితత్వం పుట్టుతూ వస్తాయండి అవి.
అదే అంటున్నాను.
అది ఇప్పుడు ఇప్పుడు రావాలంటే కష్టం.
కాకపోతే ఇప్పుడు గ్రహరీత్యా ఏమన్నా తను చేసుకుంటే రెమెడీస్ చేసుకుంటే ఇదవ్వచ్చంటారా?
గ్రహరీత్యా చేసుకున్నా కూడా కొంచెం ఇబ్బందికరంగానే కనిపిస్తుంది. ఎందుకంటే తనకున్నటువంటి క్యాడర్ కూడా మోసం చేసే క్యాడరే ఉంది.
యెస్.
అంటే ఇక్కడ జాతక ప్రకారంగా చూసుకుంటే ఇక్కడ రెండో స్థానంలో బుధుడు ఉండటం వలన, అలానే మూడో స్థానంలో కుజుడు ఉండటం వల్ల కూడా తన క్యాడర్ మొత్తం కూడా మోసం చేసే తత్వమే.
ఆ! ఆ! అంటే మోసపోయే త ఆ! అంటే మోసపోయే రీతిలో తను ఉన్నారు.
ఇతనికి కూడా చాప కింద నీరే.
అంతే, చాప కింద నీరులాగే.
తన క్యాడర్ వల్ల తను మోసపోతూ ఉంటాడు.
ఓకే.
ఎవరిని నమ్మేటువంటి పరిస్థితులు లేవు.
ఓకే.
తన పక్కనున్న వ్యక్తి తనను పట్టించవచ్చు. ఇప్పుడు ఆస్తులో డబ్బు తీసుకెళ్ళి అరే బాబు నీ ఇంట్లో పెట్టని చెప్తే వాడు ఎప్పుడు ఇచ్చారన్నా నాకు అనేటువంటి తత్వం.
ఎస్. అవును.
మంచిగా నమ్మినటువంటి వ్యక్తి కూడా తనకి చెయ్యి హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోతారు.
ఓకే. Okay, done.
అలాంటి వ్యక్తిత్వం కల పర్సన్ మన ktr గారు.
ktr గారు. ఎస్.
కాబట్టి ఇతను సలహాదారుడుగా, రాజకీయంలో ఉన్నటువంటి నియమ నిబంధనలు పాటించే వ్యక్తిగా, ఎవరు ఏ పని చేస్తే బాగుంటుందని చెప్పే స్థాయిగా ఇతను బాగుంటుంది. కానీ పదవులు సాధించాలి, నా నినాదమే రాష్ట్రంలో జరగాలి అనే విధానం ఇతనికైతే లేదు జాతకంలో.
బాగుంటుంది. లేదు.
ముఖ్యంగా ఇంకొకటి, ఇతనికి గోచార ప్రకారంగా చూసుకున్నట్టయితే దశ అంతర్దశలో ఒకటి చిన్న పాయింట్ చూద్దాం.
ఓకే.
దశ అంతర్దశ చూసుకున్నట్టయితే కనుక మరొకటి ఇతనికి వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి దశ అంతర్దశ చూసుకున్నట్టయితే కనుక శని మహర్దశ నడుస్తుంది. ఇతను తగ్గట్టుగానే దరిద్రుడికి దండం పెడితే దెయ్యాలు ప్రత్యక్షమైన అంటారు కదా, దరిద్రుడు గుళ్ళోకి వెళ్ళి దండం పెడితే దెయ్యాలు ప్రత్యక్షమైన అంటారు.
ఓకే. అవును.
దేవుడి కన్నా కూడా దెయ్యాలు ప్రత్యక్షం అవుతాయి.
అవును.
అలానే మన ktr గారి జాతకంలో ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది శని. శని మహర్దశ ముప్పై ఒకటి వరకు ఉంది.
ఓకే.
ఆలోపు ఎలక్షన్స్ అయిపోతాయి, సీఎంలు కూడా అవుతారు ఎవరెవరు. ఈ శని మహర్దశ రెండు వేల ముప్పై ఒకటి వరకు ఉంది ఉన్నది.
ముప్పై ఏడు వరకు ఉంది.
దాంట్లో ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది ఏంటంటే కనుక రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వరకు కూడా శని మహర్దశలో కుజ అంతర్దశ నడుస్తుంది.
శని పూజ. ఓకే.
దాంట్లో మళ్ళీ శని ఉన్నాడు. అంటే ఇంకెట్లా ఉంటుందంటే వెనకొక దెబ్బ ముందొక దెబ్బ లాగా ఉందన్నమాట పరిస్థితి.
ఎస్.
ఏ పని చేద్దామన్నా ముందుకెళ్ళదు. దీనికి తగ్గట్టుగా ఇంకో దరిద్రం ఉంది. అతనికి చేయించబడ్డటువంటి క్రియలు గా కాలాజాదు అని చెప్పాను కదా, ఆ క్రియలు శని మహర్దశ ఉన్న వాళ్ళకి, శని కుజుడితో ఉన్న వాళ్ళకి అది త్వరగా అబ్బిద్ది, వాళ్ళ వశం త్వరగా అవుతుంది అనమాట.
బా.
వాళ్ళకి చెడు అవడానికి త్వరగా అవుతుంది శని
ఓకే. అంటే పార్టీలో ఓడిపోవడానికి కూడా కారణం ఇవి కూడా ఒక కారణమే అనుకోవచ్చు కదా.
కావచ్చు. అయితే శనిలో కుజుడు ఉన్నాడు, శనిలో కుజుడు, కుజుడితో పాటు శని ఉన్నాడు మళ్ళీ.
హ్మ్. ఓ.
ఇంకెట్లా ఉందంటే నువ్వు బంగారం ఆడేయి మట్టి అయిపోద్ది, మట్టి పట్టుకుంటే బంగారం కాదు, బంగారం వేసినా మట్టి అయిపోద్ది. ఇంక ఈయన దశ అంతర్దశలు ఇలా ఉన్నాయి కాబట్టి ఇది ఎక్కడి వరకు ఉంది మళ్ళీ మనకి చూసుకున్నట్టయితే కనుక రెండు వేల మనకి ఎక్కడ ఉంది ఇది శని కుజుడు, కుజుడితో పాటు శని వచ్చేసి నవంబర్ వరకు కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు. ఆ తర్వాత ఏమైనా దరిద్రం ఉందా అంటే శని మహర్దశలో మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా, తొమ్మిదో నెల వరకు కూడా రాహు ఉంది. ఇక్కడ ఏంది ఫైర్, యాక్సిడెంట్లు అవ్వటము, లేకపోతే ఇంకేదైనా రోడ్డు ప్రమాదాలు అవ్వటము, ఇలాంటి జాతకం. శనిలో రాహు అంటే ఎక్కువగా ఫైర్స్ ఉంటాయి అన్నమాట.
అవును.
శనిలో రాహు అంటే ఇంకేంటంటే సముద్రంలో ఏదన్నా ఇదవ్వటము, ఆకాశంలో ఏదన్నా ఇదవటము. మన ఇది ఎట్లా ఉండిద్దంటే ఒక మాట చెప్పాలంటే మనకి వైఎస్ఆర్ గారి జాతకం, వైఎస్ఆర్ గారి జాతకం అనమాట. మనిషి మనిషిగానే ఉంటారు, కాకపోతే అంత ప్రమాద శాస్త్రం ఉండదు. కాకపోతే కాలాజాదు ఏం చేస్తాడు, మనిషిని పంపించదు. కాలాజాదు నిలబడి ఉన్నతత్వానే అనుభవించేలా చేస్తుంది చేస్తుంది.
అనుభవించేలాగా చేస్తుంది. ఓకే.
అందుకని మన జాతక ప్రకారం చెప్పాలంటే కేసీఆర్ ktr గారు ఎవరైతే ఉన్నారో ఈ దశలతో ఉన్నప్పుడు రాష్ట్రానికి కూడా చెడే ఉంటుంది, సీఎం అయినా రాష్ట్రానికి కూడా ఇబ్బంది ఉంటుంది, ఏం సాధించలేనటువంటి తత్వం.
ఓకే. ఓకే.
ఇకపోతే శని రెండు వేల ముప్పై ఒకటి వరకు, అప్పుడు మళ్ళీ గురువు అంటే నిదానంగా ఉంటుంది, అంటే తెనాలి రామకృష్ణ లాగా అనమాట.
ముప్పై ఒకటి వరకు. ఓకే.
ఇంకా ఇక రాష్ట్రాన్ని పాలించేటువంటి గుణగణాలు ఏం లేవు ఇందులో.
అది.
అంటే ఒకవేళ ఏదైనా కర్మజాలక సీఎం అయినప్పటికీ కూడా రేపటి రోజు ఏదైనా పదవులు వచ్చినా కూడా ఏమి రాష్ట్రానికి చేసేటువంటి విధానం అయితే నాకు కనిపించట్లా జాతకంలో.
ఓకే.
జాతకంలో అయితే ఇది లేదు, ఏ గురువు దగ్గరికి కనిపిస్తుంది ఇది.
ఓకే.
ఇది ఒకటైతే నాకు కనిపిస్తలేదండి. ఇక్కడ ఒకటి చేసి శనిలో కుజుడు ఏం చేయలేని పరిస్థితి, శనిలో రాహువు ఏం చేయలేని పరిస్థితి, శనిలో గురువు ఏం చేయలేని పరిస్థితి.
పరిస్థితి.
శని మహర్దశ ఉందంటే రాష్ట్రానికి కూడా శని పట్టినట్టే, పంటలు ఉండదు, వర్షం ఉండదు, ఏమి ఉండదు అన్నట్టు.
ఓకే.
ఇంకా
ఒకవేళ రాజకీయ రంగంలో తను మంచి స్థాయిలో ఉండాలి అంటే తనకి ఎప్పుడు ఆ గుడ్ టైం స్టార్ట్ అవుతుండొచ్చు?
రెండు వేల ఇతనికి గుడ్ టైం స్టార్ట్ అయ్యేదంటే కూడా రెండు వేల ముప్పై ఒకటి తర్వాతనే, రెండు వేల ముప్పై ఒకటి తర్వాతనే, అంటే ఇంకొక దాదాపు ఆరేడు సంవత్సరాలు ఆగాలి.
ముప్పై ఒకటి తర్వాత. ఓకే. ఆరేడు సంవత్సరాల టైం పడుతుంది.
అప్పటికి ఇవన్నీ తగ్గితే ఆ కాలాజాదు కావచ్చు, ఎక్కడైనా గురువు దగ్గరికి వెళ్ళి మంచి చేయించుకుంటే, ఇంకేదైనా హోమాలు జపాలు తపాల వల్ల కాకుండా ముళ్ళుని ముళ్ళుతో తీయాలి. గుర్తుపెట్టుకోండి, మనకు జరిగినటువంటి చెడు ఏదైతే ఉందో అది చెడుతో చెడుతోనే తీయాలి తప్పితే నాకేదో జరిగిపోయిందండి నేను హోమం చేయించుకుంటా అంటే అవ్వదు, ఖచ్చితంగా అవ్వదు.
ఓకే. ఆ చెడును చెడుతోనే తీయాలి. ఓకే.
మనం మంచోళ్ళం అవ్వచ్చు, ఎదుటోళ్ళు మంచోళ్ళుగా చేయలే, అది మంచివాడితో చేయలేదు కాబట్టి మంచివాడితో చేయించకుండా ఉండడమే మంచిది.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ మనము కర్రిచ్చి కొడితే ఒక దెబ్బను, మనకి చాంతడిచ్చి కొడితే ఒక దెబ్బ తగలదు, నొప్పి అయితే ఒకటేలా ఉంటుంది. అయితే మనకేంటంటే చెడిగినటువంటి చెడు ఏదైతే ఉందో ఆ చెడును తీయడానికి కూడా అలాంటి వ్యక్తే కావాలి.
ఎస్.
అది మాత్రం ktr గారు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా నాకు ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, మన కేసీఆర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారంగా ఆధ్యాత్మికంగా కూడా తను అడుగులు వేస్తున్నారు కాబట్టి, అన్ని రకాలుగా తనకు తెలుసు కాబట్టి, ఎంతోమంది సాధువుల్ని గురువుల్ని తను కలుసున్నారు కాబట్టి, ఈ యొక్క జాతకం చూపించిన తర్వాత మాత్రమే తను తీసుకునే నిర్ణయాలకి అలా నోరు అలా కదలకుండా ఉన్నారు.
ఎస్. కొన్ని ఇప్పుడు ఇలా జరుగుతున్నాయి అంటారు, ఇలాంటి సిచ్యువేషన్స్ తను ఉన్నారు అంటారు.
ఇది మన కేసీఆర్ గారి యొక్క కేసీఆర్ గారి యొక్క ktr గారి యొక్క జాతకం.
ఓకే.
అంటే ఇతను ఏం సాధించేది అయితే కనిపించట్లేదు నాకు, ఇలా కొట్టుమిట్లాడుతూనే ఉంటారు.
ఎస్.
ఆ కేసుల్లోనో ఈ గందరగోళంలోనో అదో ఇదో ఇదో అదో అదో కాంట్రవర్సీలోనో క్యాడర్ ఫామ్ చేయటము.
ఎస్. అంటే కేసీఆర్ గారికి జాతకాల మీద నమ్మకమే, ఇది మనము అందరికీ తెలిసిందే, ప్రజలకు కూడా. ఎందుకంటే జాతకాల మీద నమ్మకము, అదే విధంగా జాతకాన్ని ఎంత నమ్ముతారో, దేవుణ్ణి ఎంత నమ్ముతారో, దేవుని మీద భక్తి కాబట్టే అన్ని టెంపుల్స్ కట్టగలిగారు తెలంగాణలో, అంత బాగా అందరికీ ఆహ్లాదకరంగా కూడా కట్టించగలిగారు.
ఏమండి ఇక్కడ ఇక్కడ ఒక విషయము, రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ప్రజల్ని కూడా అంత శక్తియుతంగా పాలించగలటువంటి రాజు తన పిల్లల జాతకం తెలియకుండా ఉంటుందా?
ఖచ్చితంగా ఎందుకు తెలియకుండా ఉంటది?
మరి-
తెలుసుకుని ఉంటారు కాబట్టే ఇప్పుడు మనం ఏం మాట్లాడినా ఏం చేసినా ఏది జరగదు అనే ఇదిలోనే ఆయన సైలెంట్ గా మౌనం పాటిస్తున్నారు అనేది వీళ్ళ జాతకాలు వింటూ ఉంటే మనకు అర్థమవుతుంది. మొత్తంగా కూడా మరి ktr గారి గ్రహస్థితి ఎలా ఉంది తన జాతక ప్రకంగా ప్రకారంగా అనేది కూడా గురువు గారు చాలా చక్కగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. తను చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, తల చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి. కాబట్టి మరి ktr గారు ఆలోచించి అడుగు ముందుకు వేయాలని మనం కూడా కోరుకుంటాం.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.